హాయ్ గాయ్స్, ప్రభాస్ గారు నటించినటువంటి kalki 2898 AD movie అయితే చూసేశాను. ముఖ్యంగా చెప్పాల్సింది డైరెక్టర్ గారికి అయితే మాత్రం టేక్ అబో. నేను ఈ మూవీ గురించి రివ్యూ అయితే చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పాల్సి వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది అయితే ఫేక్ రివ్యూస్ ఇస్తున్నారు. ముఖ్యంగా ఆ ఫేక్ రివ్యూస్ ఎవరంటే పూల చొక్కా అనే పర్సన్ ఫేక్ రివ్యూ అయితే చెప్పాడు. కానీ సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి ఇతని వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది.
వావ్, ఏం సినిమారా బాబు అన్న ఫీలింగ్ కలగకపోయినా సినిమా డీసెంట్గానే ఉంది కదా అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఈ సినిమాలో కొన్ని ప్లేసెస్లోనే నేను హై ఫీల్ అయ్యాను భయ్యా. సో అందుకే ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 2.95.
ఆదిపురుష్ సినిమాకి ఇతను 3 రేటింగ్ ఇచ్చాడు, కానీ ఈ సినిమాకి మాత్రం 2.95 రేటింగ్ ఇచ్చాడు. కానీ సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే మామూలుగా ఫస్ట్ హాఫ్లో ఇలాంటి పెద్ద సినిమాకి ఇంట్రడక్షనే ఇస్తారు. ప్రతి ఎవ్రీ క్యారెక్టర్ ఇంట్రడక్షన్ సీన్లు మాత్రమే ఇస్తాయి. అవి మనకి బోర్ కొట్టించినా కానీ అది ఇంట్రడక్షన్ సీన్లో మనకు చాలా బోర్ కొట్టిస్తుంది. సో మీరు అలాంటి ఏం టెన్షన్స్ పెట్టుకోవద్దండి. సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. సెకండ్ హాఫ్ అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. ఎవరైతే వేలెత్తి విమర్శిస్తున్నారో ఆ సెకండ్ హాఫ్ అర్థమైతే వాళ్ళు వేలెత్తి విమర్శించరు, అర్థం కాని వాళ్ళు మాత్రమే వేలెత్తి విమర్శిస్తున్నారు. మీకు ఎలాంటి సినిమాలు నచ్చుతాయో నాకైతే అర్థం కావడం లేదు. కాకపోతే మా కర్నూలులో మాస్ థియేటర్, నేను కావాలనే సినిమా ఏదైనా కానీ మాస్ థియేటర్కి వెళ్ళి చూస్తాను మ్యాక్సిమం. మన కర్నూలులో శ్రీరామ 70 mmలో మాత్రం సినిమా చూశాను, చాలా అద్భుతంగా ఉంది. డాల్బీ అట్మాస్ కంటే నాకైతే చాలా బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే పెద్ద పెద్ద సినిమాలన్నీ అందులోనే చూస్తాను మ్యాక్సిమం. అందుకోసమే ఈ వీడియో ఒక చిన్న వ్లాగ్ మాదిరి కూడా తీశాను. సినిమా అయితే అద్భుతంగా ఉంది. మీకోసం మళ్ళీ చెప్తున్నాను నేను, ఫేక్ రివ్యూస్ విని మాటలు విని సినిమాకి అయితే వెళ్ళొద్దండి. అందరూ మూవీ వెళ్ళి చూడండి, ఎందుకంటే ప్రతి క్యారెక్టర్ అద్భుతంగా ఉంది. ఎవ్రీ క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే జైలర్ మూవీ సినిమాలో మాదిరి హై ఎక్స్పెక్టేషన్స్ కామియో రోల్ అయితే ఉండదు. క్యారెక్టర్కి తగ్గట్టు క్యామియో రోల్ ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఒక దుల్కర్ సల్మాన్ కానీ, ఆర్జీవి, రాజమౌళి, మన విజయ్ దేవరకొండ. కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఏంటంటే కృష్ణుడి క్యారెక్టర్ మహేష్ బాబుకి అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుండే. కానీ కేకే అనే యాక్టర్కి ఇచ్చారు, అతను కూడా అద్భుతంగా చేశాడు. వచ్చి అసలు ఆ క్యారెక్టర్ చేసిన విధానం అయితే నాకైతే ఎక్సలెంట్ అనిపించింది. ఇంకా తమిళ యాక్టర్ అర్జున్ దాస్ మీకు తెలుసు కదా, అర్జున్ దాస్ వాయిస్ ఓవర్ ఇచ్చినాడు, నెక్స్ట్ లెవెల్. ఆ వాయిస్ ఓవర్, కృష్ణుడు వాయిస్ ఓవర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ కొంచెం స్క్రీన్ స్పేస్ ఎక్కువగా ఉంటుంది. మన ప్రభాస్ గారి కంటే స్క్రీన్ స్పేస్ మన అమితాబ్ బచ్చన్ గారికి ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రభాస్ గారు అమితాబ్ బచ్చన్ ఫైట్ సీన్లు ఉంటాయి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే నాగశ్విన్ గారు ఒక కొత్త ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్ళినారు అనిపిస్తుంది. సో దయచేసి ఫేక్ రివ్యూస్ అయితే నమ్మొద్దండి.
మీ కర్నూలు కుర్రాన్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, కామెడీ వీడియోస్, ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ వీడియోస్ తీస్తూనే ఉంటాను. దయచేసి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thank you.